ఈరోజు వీడియోలో ఆర్ఆర్బికి సంబంధించి ఎన్టీపీసీ పోస్టులు అంటే నాన్ టెక్నికల్ పోస్టులకు సంబంధించి అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి ఇచ్చారు. ఆల్రెడీ అందరూ ఎదురు చూస్తున్నారండి, ఎప్పుడు డేట్ ఇస్తారా అని చెప్పేసి. అయితే ఈ ఎగ్జామ్ డేట్ అయితే డిక్లేర్ అయింది. సో దాని డీటెయిల్స్ ఏంటి, ఎప్పుడు డేట్స్ అనేది మనమైతే చూద్దాము ఫుల్గా వీడియోలో. సో ఇందాక చెప్పినట్టు ఆర్ఆర్బికి సంబంధించి నాన్ టెక్నికల్ పోస్టుల కోసం ఎగ్జామ్ డేట్ ఎప్పుడు డిక్లేర్ చేసింది అంటే జూలై 2వ తేదీన, అంటే ఈ రోజేనండి, జూలై 2వ తేదీన అయితే డిక్లేర్ చేసింది. టెక్నికల్ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు అనేది ఎన్ని ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసింది అంటే 3000కు పైగా అండి. 3445 పోస్టులకైతే నాన్ టెక్నికల్ పోస్టుల కోసం అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఆర్ఆర్బికి సంబంధించిన నాన్ టెక్నికల్ పోస్టుల కోసం 3445 మంది పోస్టులకు అయితే భర్తీ చేయడానికి అప్లై చేసుకునే అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు అంటే 63.26% మంది అయితే అభ్యర్థులు అయితే ఉన్నారండి. సో అభ్యర్థుల సంఖ్య బాగా పెరిగిపోవడం వల్ల ఎగ్జామ్ డేట్ అనేది ఒక నెల పొడిగించడం జరిగింది. అందువల్ల ఇప్పుడు డేట్స్ అనేవి ఇప్పుడు డిక్లేర్ అయినాయి. మొత్తం ఎంతమంది అప్లై చేసుకున్నారు అంటే 63.26% మంది అయితే అప్లై చేసుకున్నారు. అసలు విషయానికి వస్తే ఆర్ఆర్బికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అంటే ఎన్టీపీసీ పోస్టుల కోసం ఆగస్టు 7వ తేదీ నుంచి అయితే ఎగ్జామ్స్ జరగబోతున్నాయండి. ఆగస్టు 7 నుంచి సెప్టెంబర్ 8వ తేదీ వరకు అయితే ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ముఖ్యంగా గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే ఈ ఎగ్జామ్స్ అనేవి గ్రాడ్యుయేట్ లెవెల్లోనూ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లోనూ అయితే జరుగుతున్నాయండి. 3445 ఖాళీలు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లోనూ గ్రాడ్యుయేట్ లెవెల్లోనూ జరుగుతున్నాయి. ఎగ్జామ్కి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు అంటే అడ్మిట్ కార్డ్స్ అనేవి మనకి ఆగస్టు 3వ తేదీ నుంచి అయితే అందజేయనున్నారండి. సో ఎన్టీపీసీ ఎగ్జామ్ కోసం మనకి అడ్మిట్ కార్డులు కావాలి. సో అడ్మిట్ కార్డులు అనేవి మనకి ఆగస్టు 3వ తేదీ నుంచి అయితే అప్లై ఇస్తున్నారు. సో ఈ ఎగ్జామ్ అనేది ఎలా జరగబోతుంది అంటే ఎగ్జామ్ అనేది ఆన్లైన్ టెస్ట్లో అయితే జరుగుతుందండి. ఆన్లైన్లో అయితే ఎగ్జామ్ అయితే నిర్వహించబడుతుంది. మొత్తం 3445 ఖాళీలను భర్తీ చేసేటువంటి ఎగ్జామ్ ఆన్లైన్లో అయితే నిర్వహించబడుతుంది. ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో నిర్వహించబడుతుందని చెప్పాను కదా. సో ఎగ్జామ్ టైం వచ్చేసరికి 90 నిమిషాలు. సో ఎగ్జామ్ టైం అంటే ఎంత, గంటన్నర సేపు. సో ఎగ్జామ్ టైం వచ్చేసరికి 90 నిమిషాలు. ఎగ్జామ్ అనేది ఆన్లైన్ నిర్వహించబడుతుంది. ఎగ్జామ్కి సంబంధించిన అడ్మిట్ కార్డులు ఆగస్టు 3వ తేదీ నుంచి ఇస్తున్నారు. ఎగ్జామ్ వచ్చేసరికి ఆగస్టు 7ను స్టార్ట్ అవబోతోంది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే ఎగ్జామ్ అనేది 3 షిఫ్ట్లుగా అయితే జరుగుతుందండి. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎట్లా సెలెక్ట్ చేస్తారు జాబ్కి అంటే కనుక ఆర్ఆర్బికి సంబంధించిన ఎన్టీపీసీ జాబ్కి మనకి ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే CBT 1, CBT 2 అనేటువంటి పరీక్ష నిర్వహించి ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత వైద్య పరీక్షలు కూడా నిర్వహించి దాని ద్వారా జాబ్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మంచి శాలరీ ఉంటుంది. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నారు ఆల్రెడీ. అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే డేట్ చెప్పాను, ఆగస్టు 7 నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.